ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వమే పూర్తి స్థాయిలో వరద బాధితులను ఆదుకోవాలని మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్ అన్నారు. సహజ సిద్ధమైన నీటి ప్రవాహానికి అడ్డుగా ఉన్న ఆక్రమణలను తొలగించాలన్నారు.
వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చొరవను అభినందించారు. వైకాపా పాలనలో నీటిపారుదల ప్రాజెక్టులకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదని, బడ్జెట్లో అతి స్వల్ప కేటాయింపులు జరిగాయన్నారు. అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న గ్రామాలు క్రీస్తు పూర్వం నుండి కొనసాగుతున్నాయని, ఎలాంటి ముప్పుకు ఆస్కారం లేదని తెలిపారు. నదులకు కూడా జీవం ఉంటుందని, వాటి జీవ హక్కులను కాపాడాలన్నారు. జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రసంగిస్తూ, తెలంగాణలో అమలవుతున్న హైడ్రా లాంటి సంస్థను ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసి నాలాలు, వాగులు, సరస్సులు, నదుల ఆక్రమణలను, కబ్జాలను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలన్నారు. వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవై సెప్టెంబర్ ఎనిమిదిన నూట తొంభై ఎనిమిది సాగునీటి పనులు ఒక్క కలంపోటుతో రద్దు చేసిందని, బుడమేరు ఆధునీకరణను కొనసాగించలేదన్నారు.
సంస్థను ఏర్పాటు చేసి ఆక్రమణలో ఉన్న చెరువుల్ని, నాలాల్ని, సరస్సుల్ని, నదుల్ని వాటిని విముక్తి చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను. ఈ ప్రస్తుతం ఉన్న ఈ పరిస్థితి చూస్తే కొల్లేరు సరస్సు దాదాపు అరవై డెబ్బై శాతం ఆక్రమణకు గురై ఉంది. ఆ ఆక్రమణ తొలగి తొలగిస్తే ఈ బుడ్డేరు నుంచి బుడమేరు నుంచి నీరు సముద్రానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. చిన్న తరహా, మధ్య తరహా నీటిపారుదల ప్రాజెక్టులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని, చెక్ డ్యాములకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని, అన్ని రకాల ఆక్రమణని తొలగించడానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ప్రభుత్వం గత ఎనిమిది రోజుల్లో చేస్తున్న కృషిని అభినందిస్తూ ఉన్నాం. అటు ఆర్మీ దగ్గర నుంచి మొత్తం టెక్నాలజీ అంతా కూడా ఉపయోగించి బాధితులకి ఉపయోగపడుతున్నారు. మాణిక్య వరప్రసాద్ గారు.
అనేక పారిశ్రామికవేత్తలు, పెద్ద పెద్ద సంస్థలతో ముందుకు వస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న యువతకి స్కిల్ డెవలప్మెంట్ పెట్టి వెంటనే వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించే విధంగా ఆ ప్రాంతంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. బుడమేరు ముంపులో గుణపాఠాలు నేర్చుకొని భవిష్యత్తులో అన్ని వాగులు, అన్ని వంకల్లో ఇలాంటి భవిష్యత్తులో జరిగినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఇప్పుడే జాగ్రత్త పడితే మంచిది. ఇప్పుడు ఇప్పుడు హైదరాబాద్ హైడ్రా చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ హైదరాబాద్ కింద చాలా జరుగుతూ ఉంది, డిమాలిషన్ జరుగుతూ ఉంది. అంటే ఏంటంటే అది ఇల్లు తగలబడుతుంటే బావి తవ్వుకున్నట్టు కాకుండా ముందే బావి తవ్వుకుంటే మంచిది. అందువల్ల ఇప్పుడు బుడమేరు గుణపాఠం, హైడ్రా గుణపాఠం తీసుకొని ఇప్పుడే బుడమేరు అనుభవం అన్ని నగరాల్లో, అన్ని గ్రామాల్లో ఉన్న ముంపు ప్రాంతాలను కాపాడాలని చెప్పి.